దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుయేసు నామంలో మీకు మా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాం. చాలామంది నేను మంచిగా మాట్లాడుతుంటే నన్ను అర్థం చేసుకోరేంటి, నేను మాట్లాడింది వాస్తవాలే కదా, ఉన్నది ఉన్నట్టే కదా నేను మాట్లాడాను, అందరూ నన్ను చేదరించుకుంటున్నారే, ఇంకెలా బతకాలి సమాజంలో, ఎలా మాట్లాడితే ప్రజలకు నేను ఇష్టంగా ఉంటాను, నేను వాస్తవాలే కదా మాట్లాడుచున్నాను, నేను మాట్లాడినంత సత్యమే కదా, ఏంటి మనుషులు నన్ను అర్థం చేసుకోలేకుండా పోతున్నారని అనేక మందిలో ఈ ప్రశ్న. ప్రియ దేవుని పిల్లలారా, యథార్థవాది లోక విరోధి అని పెద్దలు చెప్పే ఉన్నారు. మనం ఈ లోకంలో ఎంత యథార్థంగా, ఎంత సత్యవంతులుగా మనం జీవిస్తామో అంతగా శత్రువులు ఎక్కువైపోతారు. కారణం ఏంటంటే లోకం సాతాను గుప్పెట్లో ఉంది. సాతానుడు ఎవరో తెలుసా? మనం ఆదికాండం 3వ అధ్యాయం ఏదెను తోటలో జరిగిన విషయాన్ని మనం మాట్లాడితే, లోకంలో సాతానుడు అబద్ధాన్ని ప్రవేశపెట్టాడు. అబద్ధాన్ని ప్రవేశపెట్టాడు. ఆ ఏదెను తోటలో ఆ బలమైన ఆ అబద్ధమే లోకానికి మరణం అనే చిచ్చు పెట్టింది. ఆ అబద్ధమే ఆదాము అవ్వలను వెలుపలకు నెట్టేసింది. అబద్ధం ఎంత ప్రమాదకరమో ఆదాము గారి యొక్క జీవితంలో దేవుడు దేవుని కుమారుని ఎన్నిక చేసుకున్నాడు. తనకు సాటి అయిన సహాయంగా అవ్వమ్మను ఇచ్చినాడు. కానీ వారిద్దరికీ దేవుడు చెప్పిన మాట, ఆ పండు తినవద్దు, ఆ పండు తినుదినమన మీరు చస్తారు, కానీ ఆ పండు తింటే మీరు దేవతలవుతారని అపవాది సర్పవేషంలో వారిని ఎలా మోసగించింది అనేది నేను మొదటి వచనం చదువుతున్నాను. ఆది కాండం 3వ అధ్యాయం మొదటి వాక్యం. దేవుడు యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను తినకూడదని దేవుడు చెప్పేనా అని అడిగాను. తర్వాత 4వ వచనాన్ని చదువుతున్నాను. అందుకు సర్పం, మీరు చావనే చావరు, మీరు వాటిని తినుదినమున మీ కనులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, ఆ పండు తింటే మీకు తెలివితేటలు వచ్చేస్తాయి, ఆ పండు తింటే దేవతల్లా మారిపోతారు. వెంటనే ఆ పండ్లు కోసుకుని ఆమె తినడం, కొన్ని తన భర్తకి ఇవ్వడం, వారు దిగంబరులు అవ్వడం. దేవుడు వారి దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు దేవుడు చెప్పేశాడు, తినవద్దన్న పండు తిన్నారా? అవును. కాబట్టి ఈరోజు క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, అబద్ధం అది సులువుగా చిక్కులు పెట్టే పాపం, సులువుగా చిక్కులు పెట్టే పాపం. అది పాపము కాదు అన్నంతగా నమ్మించి మోసగించే ఆయుధం అది. చూశారా, వారు తినేశారు, దేవుని కోపం వచ్చింది, ఏదైనా తోట నుంచి వెలివేయడం జరిగింది. నేటికి మనుషుల్లో పనిచేసేది ఏంటి? ఎక్కువగా అబద్ధం. యిర్మీయా గ్రంథంలో 9వ అధ్యాయంలో నేను మీకు 4-5 వాక్యాలు చదివి వినిపిస్తున్నాను. మీలో ప్రతి వాడును తన పొరుగు వాని విషయమై జాగ్రత్తగా ఉండవలెను. ఏ సహోదరునినైనను నమ్మకుడి. నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టై తన సహోదరుని కొంపముంచును. ప్రతివాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. సత్యము పలుకక ప్రతివాడును తన పొరుగువానిని వంచించును. అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసము చేసి ఉన్నారు. ప్రతివాడు వంచించడం, కొండె మాటలు చెప్పడం, ఇతరుల గురించి తక్కువ చేసి మాట్లాడటం, వారు మంచివారైనా చెడ్డవారుగా మలచి మార్చి చెప్పడం, సర్పానికి ఏ రీతిగా రెండు నాలుకలుగా చీలి ఉంటాయో, రెండు నాలుకలుగా మనుషుల ముందు సత్యం చెప్పినట్టుంటారు, ఆ మనిషి వెనుక అబద్ధం ఆడతారు. ప్రతి వాడు వంచిస్తున్నాడట. సత్యము పలుకక తమ నాలుకలను అబద్ధానికి అభ్యాసం చేస్తున్నారట. రోజు ప్రియ దేవుని పిల్లలారా, మనుష్యులు నిజముగా యథార్థంగా మాట్లాడితే ఎందుకు ప్రేమించట్లేదు అంటే, ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు మాట్లాడితే చాలామందికి కోపం వస్తుంది. అపవాది గుప్పెట్లో ఎవరైతే ఉంటారో వారికి అందరికీ కోపం. వానికి సత్యము అంటే పడదు, సత్య సంబంధమైన వాక్యం చెప్పినా పడదు. పులిహార కలపాలి, అబద్ధాలు కలపాలి. చాలామంది జీవితాలలో నమ్మించి మోసం చేస్తుంటారు. మనల్ని ఎంతమంది నమ్మించి వివాహ విషయములలో, డబ్బులు ఇచ్చే విషయంలో, పుచ్చుకునే విషయంలో నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. అటువంటి లోకంలో మనం ఉన్నాం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 10వ వాక్యం నేను చదువుతున్నాను. అయితే గుమ్మములలో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగబట్టుదురు, యథార్థముగా మాట్లాడు వారిని అసహించుకుందురు. యోసేపు తన అన్నల గురించి దేవుడు బయలుపరిచిన ఆ దర్శనం, ఆ దర్శన భావాన్ని చెప్పినప్పుడు పగబట్టినట్టు, అసహించుకున్నట్టు, చివరికి అతన్ని చంపుట కూడా వెనుతీయక నీళ్లు లేని గుంటలో పడవేసి వారిలో యూదా అనే అన్నయ్య ద్వారా అమ్మబడి ఇక లేడు. ఒక మృగం వచ్చి యోసేపును చంపి మింగివేసింది, లేడు అని తన తండ్రికి ఆ రక్తంలో యాకోబు గారు ప్రేమించి కుట్టించిన ఆ అంగిని తీసుకెళ్ళి, ఇదిగో చనిపోయాడు నీ కుమారుడు. ఎంత అబద్ధం! నేటి కాలంలో చాలామంది ఎవరిని నమ్మేదానికి లేదు ప్రియులారా. చాలామంది దొంగతనాలు, అబద్ధమాడేవాడు దొంగ, మోసగాడు, అబద్ధమాడేవాడు నరహంతకుడు.
ప్రతి పాపానికి మొట్టమొదటి పాపం అబద్ధం. హత్య చేయాలన్నా, దొంగతనం చేయాలన్నా, మరి ఏ పాపం చేయాలన్నా, వ్యభిచారం చేయాలన్నా అబద్ధముతో స్టార్ట్ అవుతుంది. ఈ సృష్టికి పాపం తెచ్చిపెట్టింది అబద్ధం. అబద్ధము ద్వారానే ఈ సృష్టిలో పాపం ప్రవేశించబడింది. అందుకోసమే ఈ నాలుక అబద్ధములాడుటకు మనుష్యుడు ప్రయాసపడి, చాలా చోట్ల మేము వింటున్న వార్తలను బట్టి మా కళ్ళ ముందు బంగారం చూపించాడండి, డబ్బు ఇచ్చిన తర్వాత అది బంగారం కాదండి. ఇలాంటి ఎన్నో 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 నమ్మించి మోసం చేసే లోకంలో సత్యం కోసం మనం మాట్లాడితే పగబడతారట. యోసేపు సత్యం చెప్తే ఆ అన్నలు పగబట్టారు. ఎదుటి వ్యక్తిలో సత్యము లేనప్పుడు మనల్ని గురించి వారు పగబడతారు. నేను మీకు ఒక వాక్యాన్ని చూపిస్తాను. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16 వాక్యం మనం చదువుకున్నప్పుడు ఆత్మీయ తండ్రి అయిన పౌలు గారు ఆ సంఘ బిడలతో మాట్లాడుతున్నాడు. నిజమాడినందున నేను మీకు శత్రువునైతినా? ప్రియ దేవుని పిల్లరా, బిడలు తప్పు చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు గద్దిస్తే ఆ బిడలకు శత్రువు అయిపోతారు ఈ తల్లిదండ్రులు. ఎవరైనా పెద్దవారు తప్పు చేస్తున్నావురా, నువ్వు తప్పురా, చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నా, నీ ముందు చాలా భవిష్యత్తు ఉంది, జాగ్రత్త అమ్మాయి జాగ్రత్త, అబ్బాయి జాగ్రత్త అని పెద్దలు అంటే నీది నువ్వు చూసుకోవయ్యా. ఇలాగా వ్యతిరేకతలు. నిజమాడినందున నేను మీకు శత్రునైతినా? సత్యవంతులకు శత్రువులు ఎక్కువ. ఎవరైతే సత్యం చెప్తూ ఉంటారో వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ప్రియ దేవుని పిల్లలారా, 37వ కీర్తన 12వ వాక్యం, భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు.
అంతే. సత్యవంతులు అనబడిన నీతిమంతులు వారు సత్యం చెబుతూ ఉంటే భక్తిహీనులు, భక్తి లేని వారు, అవినీతి పరులు ఈ నీతిమంతులను చూచి పండ్లు కొరుకుతారట. అదే కీర్తన 37వ కీర్తన 32వ వాక్యం చదువుతున్నా. భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపజూతురు. ఎందుకు ఈ లోకంలో చంపుకుంటున్నారు? ఎవరిని ఎవరిని చంపుకుంటున్నారు? ప్రియ దేవుని పిల్లరా, హంతకులు ఎవరు? నరహంతకులు ఎవరు? మంచి వారిని చంపేస్తున్నారు. సమాజానికి ఉపయోగపడే వారిని చంపేస్తున్నారు. చరిత్రలోకి వెళితే ప్రధానమంత్రులకే దిక్కు లేకుండా ఆ దినాల్లో బాడీగార్డ్సే చంపేసినారు. చరిత్రలోకి వెళితే దేశాన్ని ఏలుచున్న నాయకుల్ని చంపేస్తున్నారు. కంచె చేను మేస్తే ఇంకేముంది? కంచె చేను మేస్తే కాపాడేది ఎవరు? కారణం ఏంటంటే అబద్ధానికి ఉన్న ఆ కక్ష సాధింపు అటువంటిది. ఎవరైతే అబద్ధికుడుగా జీవిస్తాడో తన జీవితంలో తను ఊహించని తన జీవితంలో మలుపులు తిరిగిపోతూ, మలుపులు తిరిగిపోతూ, అబద్ధానికి అబద్ధం, అబద్ధానికి అబద్ధం, అబద్ధానికి అబద్ధం, ఇలాగ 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 చివరికి నరహంతకుడుగా తయారవుతాడు, మోసగాడుగా తయారవుతాడు, సమాజానికి దేశానికి దేశద్రోహిగా మిగిలిపోతాడు. అదే మీరు ఏమనుకుంటున్నారంటే అబద్ధం అదేముందిలే అండి. లేదు లేదు, అబద్ధం నీ జీవితాన్ని తొలు చేసేది, నీ జీవితాన్ని కోలగొట్టేది. అబద్ధం ఆడినప్పుడే పశ్చాత్తాపడాలి. పేతురు అబద్ధం ఆడగానే వెంటనే పశ్చాత్తాపడ్డాడు. ఇస్కరియోతు యూదా పశ్చాత్తాపడలేదు. అననీయ సఫీరాలు ఇంతకే మీరు అమ్మేరా పొలాన్ని అన్నప్పుడు వారు పశ్చాత్తాపడలేదు. మీరు నాతో కాదు, మీరు దేవునితోనే మీరు అబద్ధమాడారు అంటే వారిలో పశ్చాత్తాపం కలగలే. దేవుని ఉగ్రత వచ్చి వాళ్ళు చనిపోయారు. అబద్ధం జీవితానికి చాలా ముప్పు తెచ్చేది. కాలేజీకి వెళ్ళానమ్మా అని అబ్బాయి అంటాడు, కాలేజీకి లేనమ్మా అమ్మాయి అంటది. వాళ్ళు వెళ్ళేది కాలేజీ కాదు. అబద్ధం ఆడేస్తే ఆ తల్లిదండ్రులు నమ్మి వేలకు వేలు, లక్షలకు లక్షలు డబ్బులు కట్టి దూర దూర ప్రాంతాల్లో హాస్టల్లో ఉండడానికి, ఆ స్కూల్ ఫీజులు కట్టడానికి ఎన్నో వేల రూపాయలు పంపిస్తూ ఉంటారు. తీరా చివరికి ఫ్యాన్ల మీద వేలాడుతూ ఎన్నో సాక్ష్యాలు, అబద్ధానికి బలైపోయిన జీవితాలు వారి యుక్త కాలంలో మోసపోయి వారి జీవితాలు అలా హత్య గావించబడ్డారు. వారికి వారి చంపుకున్నారు, మనశ్శాంతి లేక, నన్ను మోసగించాడని, నన్ను మోసగించిందని. అబద్ధముకున్న ఫలితం అదే. అందుకోసమే మనం చేసే స్నేహం సత్య సంబంధులతో ఉండాలి. సూటిగా మాట్లాడతాం మనం. స్వచ్ఛమైన హృదయం కలిగిన వారు సూటిగా మాట్లాడతారు. అవును అవును. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 25వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. 26వ వాక్యం, నీవు నడుచు మార్గమును సరళము చేయము, అప్పుడు నీ మార్గముల నీవు స్థిరములగును. అబద్ధాలు ఆడే వారి జీవితం ఎలా ఉంటుందంటే చూపులో చెప్పొచ్చు, చూపులు చెప్పేస్తాయి. అందుకోసమే వాళ్ళు మార్గం తప్పుతూ ఉంటారు. దయచేసి నీ జీవితంలో అది చిన్నదిలే, చిన్న అబద్ధంలే అని అబద్ధాన్ని ఆడి ప్రపంచానికి, ఈ ప్రకృతికి చిచ్చు పెట్టింది అబద్ధం. దేవుని ఆలోచనలో మనుషుడు చావాలని దేవుడు పెట్టలేదు, మరణమును పెట్టలేదు. పాపమునకు వచ్చు జీతం మరణం. ఆ పాపం ఏంటి అంటే అబద్ధం. ఇంకా కొన్ని మాటలు మీకు నేను చూపిస్తాను. స్తెఫను జీవితంలో అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 54వ వాక్యంలో, వారి ఈ మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి. భక్తులు ఎప్పుడు కూడా భక్తుల గురించే చెప్తూ ఉంటారు. పాత నిబంధనలో ఉన్న భక్తుల గురించి, వారి పితరులు అబ్రహాము నాటి విషయాలు, యోసేపు గారి యొక్క నాటి విషయాలు, మోసే జీవితంలో దేవుడు జరిగించిన విషయాలు అవన్నీ మాట్లాడుతూ ఉంటే వీరు కోపముతో మండిపోయారు, పండ్లు కొరికారట. అపోస్తల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 58వ వాక్యంలో రాళ్ళు రువి స్తెఫనును చంపిరి అని ఉంది.
అబద్ధం ఎంతవరకు తీసుకెళ్తుందంటే, నువ్వు చెప్పేదంత అబద్ధమే, ఆయన సత్యం చెప్తున్నాడు, వీళ్ళు అసత్యం అంటున్నారు వీళ్ళు. అందుకోసమే వాళ్ళ కోపం వచ్చింది, రాళ్ళు రువ్వి చంపేశారు. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలరా, పౌలు గారి జీవితంలో కూడా మీకు ఓ సాక్ష్యం చెప్తున్నాను. అపోస్తుల కార్యముల గ్రంథం 25వ అధ్యాయం 3వ వాక్యం, మరియు త్రోవలో అతని చంపుటకు పొంచి ఉండి మీరు దయచేసి అతన్ని చంపుమని అతని గూర్చి ఫేస్తునొద్ద మనవి చేసిరి. ఎవరు? ప్రధాన యాజకులు, యూదులు అతన్ని చంపుటకు పొంచి ఉండి అతన్ని చంపుమని అతని గురించి రాజుగారి దగ్గర ఏం చెప్పారు? చంపుమని ప్రధాన యాజకులు, యూదులలో ముఖ్యమైన వారు, పెద్దలు. ఏం చెప్పాడండి పౌలు గారు? సత్యమే చెప్పాడు. సత్యం చెప్పినప్పుడు ఎంతమంది శత్రువులు తయారయ్యారు చూడండి. సత్యం చెప్పే వారిని చంపుతారు, అంతే చంపుతారు. పౌలు గారిని బాప్తిస్మమిచ్చు యోహానిని సత్యం చెప్తే వీరిద్దరికి శిరచ్ఛేదనం చేశారు, తలను నరికేశారు. తలను నరికేశారు కానీ వారు చెప్పిన సత్యాన్ని నరకలేరు కదా. నా ప్రియ దేవుని పిల్లలరా, ఏ రోజుకు ఆ రోజు మనం మాట్లాడే ప్రతి మాటకి దేవుడు రికార్డ్ చేస్తున్నాడు. మనం మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటకు విమర్శ దినమందు దేవునికి లెక్క అప్పగించవలసి ఉంది. మనం మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వాక్యం, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును, వాడు అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. వాడి దగ్గరే పుట్టిందట అబద్ధం. అబద్ధానికి జనకుడు, అబద్ధానికి తండ్రి సాతానుడు. దయచేసి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వాక్యంలో ప్రతి వాడు సత్యమే మాట్లాడాలా.
అబద్ధం మాట్లాడటం మాని ప్రతి ఒక్కరూ సత్యమే మాట్లాడాలి. సత్యం మాట్లాడితే మనకు శత్రువులు ఒకవేళ ఎక్కువైనా పర్వాలేదు. ఎందుకంటే అబద్ధికులకు దేవుడు ఏం చేయబోతున్నాడో చెప్తున్నాను మీకు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వాక్యం, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుతురు. ఇది రెండవ మరణం. అగ్నిగుండానికి అబద్ధికులు చివరికి పడవేయబడతారు. కానీ సత్య సంబంధి అయిన వాడు నా మాట వినెను. సంఘం సత్యం మీద కట్టబడింది. యేసయ్య వాక్యమే సత్యం. యోహాను సువార్త 17వ అధ్యాయంలో 17వ వాక్యంలో ఉంది. యేసయ్య అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. ఆయనే సత్యం. మనం సత్య సంబంధులంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు విశాల మార్గంలో చాలామంది నాశనానికి వెళ్ళిపోతారు. జీవమునకు పోవు మార్గంలో కొద్ది మంది ఉంటారు. వారే సత్య సంబంధులు. ఈ భూలోకంలో ఎవరు ఎక్కువయ్యా అంటే సత్య సంబంధులకు శత్రువులు ఎక్కువ. పరలోకానికి వెళ్ళేవారు ఈ భూలోకంలో తక్కువ. పాతాళానికి నాశనానికి పోవు మార్గంలో అనేకులు వెళతారు. ఎందుకంటే సత్యం చెప్తే వారికి గాయంగా ఉంటుంది. అందుకని ప్రభు చెప్పాడు, నా నిమిత్తం జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలేలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమగును. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వాక్యంలో ఉంది. మనుషులు మనల్ని పలు రకాలుగా మాట్లాడుకున్న మనం మాత్రం మన మాట సత్యంగా ఉండాలి. సత్య సంబంధిగా మనం ఈ లోకంలో జీవించాలి. మరణము వరకు కూడా మాట తప్పకూడదు. మనం మాట తప్పితే జీవితంలో మనం కోలుకోలేనంత నష్టం జరిగిపోతుంది.
మనం మాట నిలబడే వరకుగా మనం జీవించాలి. ఓ సాక్ష్యం మీకు చెప్తాను. సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయంలో ఓ సాక్ష్యం మీకు నేను చెప్పాలని ఆశిస్తున్నాను. 19వ వాక్యం, సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడైనందున అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. ఏదియూ తప్పిపోలేదు. ఎవరున్నాడండి అబద్ధం లేకుండా బతికేవాడు? ఎవరున్నాడండి? చాలామంది ఇదే, కానీ అతడు మాటల్లో కూడా తప్పిపోలేదు. యోబు గ్రంథం 2వ అధ్యాయం 10వ వాక్యం చదువుతున్నాను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును అనుభవింప తగదా అనిను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. నోటి మాటతో పాపము చేయలేదు. సమూయేలు నోటి మాటతో కూడా, భక్తులంతా కూడా అంతే. వాళ్ళు ఏనాడు అబద్ధం ఆడలేదు. అబద్ధం ఆడకపోతే వ్యాపారం ఎలా జరుగుతుంది? కుటుంబంలో కాపురం ఎలా జరుగుతుంది? అబద్ధం ఆడకపోతే ఎలా బతకగలమండి? లేదు. ప్రభువులో మనం ఉంటే మనం సత్య సంబంధులంగా జీవిస్తాం. మన మాటలు సత్యంగా ఉంటాయి. దేవుని ఆత్మ సత్యముండి సర్వసత్యములోనికి మనల్ని నడిపిస్తుంది. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ నూతన సంవత్సరంలో సత్యముండి సర్వసత్యములోనికి నడిపించుదుము గాక. జీవితకాలం అంతయు ప్రభు మాట మీదే నిలుచుదుము గాక. ఆమేన్. Thank you. God bless you. వందనాలు.